జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
శ్రీరామ్.
భారత్ మాతాకి జై అంటాం, తర్వాత బీజేపీ అంటాం. అంటే మన పార్టీ సిద్ధాంతం ఏంటంటే మొదటి దేశం, రెండోది పార్టీ, మూడోది సెల్ఫ్. మనకు అంటే మనకి ఎన్ని పనులున్నా ఏదున్నా సరే దేశానికే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలనేది మన పార్టీ చెప్తాం, మనం చెప్తాం, మన పార్టీ సిద్ధాంతం. అయితే ఎందుకు మన పార్టీ అలా చెప్తుంది, ఎందుకు మనం అలా అనుకుంటాం, మిగతా పార్టీ ఎందుకు అనుకోవంటే, ఇప్పుడు మీరు జై శ్రీరామ్ అంటున్నారు కదా, జై శ్రీరామ్ అంటారు. ఎందుకు రాముడు జై శ్రీరామ్ అంటున్నాం అంటే, మనకి సుమారు 7-8 వేల సంవత్సరాల క్రితం రాముడు పుట్టాడు. బ్రతికిన కాలం 7000 సంవత్సరాల క్రితం పుట్టాడు రాముడు. రాముడు సిద్ధాంతం ఏంటంటే దేశమే ప్రామాణికం, దేశమే మొదటిది అనేది రాముడు ఆలోచన. మీకు మొన్న ఎక్కడో వాడు చెప్పిన ఒక సినిమా పాటలో, ఒకిలిపురి సినిమా పాటలో జననీ జన్మభూమి స్వర్గాదపి గరీయసి ఏ తల్లి నిన్ను కన్నదో అని ఒక పాట. జననీ జన్మభూమి అంటే అది సందర్భం ఏంటంటే రాముడు అనేది లేదు, మనమందరం హిందువులమే, హిందువులమందరం బంధువులమే. ఎవరో కొంతమంది కావాలని కులాలను విడదీస్తున్నారు తప్ప ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు హిందువులందరూ బంధువులే. అదే సిద్ధాంతం మన పార్టీ నమ్ముతుంది. అలాంటి వ్యక్తి ఆయన కాబట్టి ఆయనకి ఈరోజు మనం పూలదండేసాం. అర్థమైందా? ఎందుకు వేసాము ఈరోజు దండేసాము మాత్రం అనుకోవద్దు. ఎవరైనా అడిగినా జ్యోతిబా పూలే జన్మదినం ఈరోజు కదా, అది మీరంతా గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఈరోజు మనం చేయబోయే కార్యక్రమం ఏంటంటే మన పార్టీ మనకి దిశానిర్దేశం చేసింది పల్లెటూర్లు. పల్లెటూరు అంటే ఇది పల్లెటూరు కింద.
కొంచెం ముందుకెళ్ళాలి ఇంకా. పరిగెట్టాలేమో. రావదు. పరిగెట్టు. ఇంకా ముందుకెళ్ళు. ఇంకా ఇంకా పో. Back, go back.
పరిగెట్టలే, పరిగెట్టిల్లా అందరూ మంగిపోయి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
भारत माता की भारत माता की भारत మాతా की भारत మాతా की జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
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 भारत माता की भारत మాతా की भारत మాతా की.
జై. జై.
హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ కమ్యూనికేట్ చేశారు. ఇంతకు ముందు ఏ స్కీములు కూడా కవర్ అవ్వకూడదు. ఫస్ట్ ముందు ఏంటంటే ఫోర్ ఇది ఫోర్ ఒక సిస్టమ్ వ్యాలిడేషన్ వాళ్ళు ఇచ్చారు కదా, ఆ ఎవరు కాకుండా ప్రీవియస్లీ హౌసింగ్ ఉన్న భార్య భర్త పేరు ఎవరికైనా కవర్ అయితే అవన్నీ తీసేసారు.
అది
అది ఎస్పెషల్లీ మాకు తెలుసు కాబట్టి మేము అది ఎక్సర్సైజ్ చేస్తాము. సిస్టమ్ వ్యాలిడేషన్స్ అనేది మన వెల్ఫేర్ అసిస్టెంట్ చేస్తారు. వాళ్ళ నుంచి రిపోర్ట్ వచ్చిన దీనికి మేము కంప్లీట్ చేసి మా దగ్గర నుంచి పీడీ పంపిస్తాం. పీడీ గారి నుంచి డిపిఆర్ తయారు చేసి మళ్ళా అమరావతి పంపించిన తర్వాత సిఎస్ఎల్సి మీటింగ్ అని ఒకటి పెడతారు. 14 15వ తారీఖు పెట్టారు, 14 సెలవు అని. అందులో ఇవన్నీ ఎప్పుడు చేస్తారు. ఈ కరెక్ట్ కేసులన్నీ అక్కడికి వెళ్తాయి. Then ఎప్పుడు అయిన తర్వాత మళ్ళీ బ్యాక్ వస్తారు. బ్యాక్ వచ్చిన తర్వాత అప్పుడు బెనిఫిషరీస్ లిస్టు సచివాలయంలో మన గ్రామ సచివాలయం ఉంది కదా, అక్కడ హ్యాండ్ చేసి మేము వాళ్ళకి వివరించేసి
అంటే లిమిట్ ఏముందా ఏమైనా?
కానీ ఉండదు, ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు. మీకు ఎప్పుడు కావాలన్నా any time the people will support you. కానీ ఓన్లీ వన్ థింగ్, వీళ్ళకి ఎగ్నిస్ట్ ఇన్ the sense వీళ్ళు వచ్చిన ఇష్యూస్ మాత్రం జెన్యున్గా చేయాలి. జెన్యునిటీ లేకపోతే తప్పుగా ఏదైనా చేయమంటే చేయాల్సిన పని లేదు. ఇప్పుడు ఆయన కేసు ఉంది, అది జెన్యున్. ఇంతకాలం ఉన్నదాన్ని గవర్నమెంట్ మారిపోగానే అలా ఆవిడకి మేట తీసేయాలి. వసంలో కూడా పెన్షన్ కూడా లేదు, అంతకాలం పెన్షన్ వస్తుంది. అప్పుడు మీరే కదా ఆఫీసర్స్, ఇప్పుడు మీరే కదా ఆఫీసర్స్. అప్పుడు ఇచ్చిన ఆఫీసర్స్ ఇప్పుడు ఎందుకు తీసేస్తాను?
సార్, నేను వచ్చి 5 మంత్స్ అవుతుంది.
I mean to say మీరు కాదు, మేము మీ ఎండిఓలే. నేను అనేది ఎండిఓలే చేసేది. మీ పేరు నీరజ్ కదా, మీతో మాట్లాడాము ముందు కొన్నిసార్లు. ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏం లేదు. మీ మీద ప్రజలు కూడా ఏం పెట్టడానికి ఉన్నది జెన్యున్ ఉన్న పని మా కార్యకర్తలు ఎవరు వచ్చినా చేస్తారు. వీళ్ళు ఎవరు వచ్చినా మీకు వీళ్ళ వాళ్ళు ఇబ్బంది పెట్టరు. That is my issue. ఎవ్వరు మీకు ఏమి ఇబ్బంది పెట్టరు. కానీ వాళ్ళు వచ్చిన పని అయిపోవాలి. అలాగని చెప్పి ఆ పని కూడా జెన్యున్ కాకపోతే మీరు చేయండి, అది జెన్యున్ అనుకుంటేనే చేయండి. ఎందుకంటే పార్టీ పరంగా, విలేజ్ లో ఉండే పాలిటిక్స్ పరంగా కక్ష సాధింపు.